గ్రూప్స్ అధినేత, ప్రముఖ ఈనాడు పత్రిక యజమాని శ్రీ సిహెచ్ రామోజీరావు గారి అస్తమయం జర్నలిజానికి తీరని లోటు. జర్నలిజంలో అందరికీ ఆద్యుడిగా, ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర, తెలంగాణలో జర్నలిజానికి కొత్త ఒరవడి నేర్పిన రామోజీరావు గారి మరణం జర్నలిజానికి, జర్నలిస్టులకు తీవ్ర నష్టాన్ని కలిగించింది. ఎందుకంటే ఆయన ఎక్కడో ఆంధ్రాలో మారుమూల గుడివాడలో జన్మించి ఢిల్లీలో ఢిల్లీ స్థాయిలో చిన్న వ్యాపారాన్ని ముందుగా అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీలో పనిచేసి ఆయన ఈనాడు పత్రికను స్థాపించి తెలంగాణ, ఆంధ్ర ప్రజలకు జర్నలిజంలో కొత్త ఒరవడిని, ప్రధానంగా జిల్లా టాబ్లెట్ అనే వ్యవస్థను ప్రారంభించి మల్టీకలర్ పత్రికను ప్రారంభించిన వ్యక్తిగా ప్రతి జిల్లాకు టాబ్లెట్ను ఏర్పాటు చేసి ఆనాడు ఇరవై మూడు జిల్లాల్లో స్టా ప్రారంభించిన ఆ పత్రిక ఇప్పటికీ ఎన్ని పత్రికలు వచ్చినా దాని దానికి అదే ఆదర్శంగా దాని ద్వారానే జర్నలిజంకు వచ్చిన చాలామందికి ఇప్పటికీ ఉన్న సీనియర్లు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరికీ ఈనాడు పత్రికనే ఆదర్శం. అలాంటి జర్నలిజంకు ఆయన చేసిన సేవలు ఎవరు మరవలేనివి. ప్రతి జర్నలిస్టు దాదాపు ఈనాడులో చేయాలన్న ఒక సంకల్పము అప్ప ఇప్పుడు కాకపోయినా అప్పుడైనా ఆయన జర్నలిజం స్కూల్ను ప్రారంభించి చాలామంది విద్యార్థులుగా చేర్చుకొని ఎంతోమందికి మెలకువలు నేర్పి జర్నలిజంలో కొత్త ఒరవడిని ప్రారంభించారు. ఆయన మరణం జర్నలిజానికి తీవ్ర లోటు. ఆయన మృతికి జన నిజామాబాద్ ప్రెస్ క్లబ్ తరఫున సంతాపాన్ని వ్యక్తం చేస్తారు.
अमर है, अमर है, अमर रहे।
రామోజీరావు అమర్ హై.
ఈనాడు చైర్మన్ గ్రూపు అధినేత సిహెచ్ రామోజీరావు గారి మరణం జర్నలిజానికి తీరని లోటు. ఆయనకు నిజామాబాద్ జిల్లా టీయూడబ్ల్యూజే ఐజేయు తరఫున ఘన నివాళి అర్పిస్తూ ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్నాను.
జర్నలిజం అంటే కుటుంబ పరిస్థితులు వ్యాపారంగా మారిపోయిన సందర్భం వచ్చినప్పటికీ కూడా జర్నలిస్టుల జీవితాలు క్షేత్రస్థాయిలో జర్నలిస్టే పత్రికకు ప్రధాన మూలం, పిల్లర్ లాంటి వాళ్ళని వాళ్ళ బాగోగులను దృష్టిలో పెట్టుకొని ఎన్ని కొత్త విధానాలు కొత్త మార్పులు వచ్చినా వాటికి అనుగుణంగా జర్నలిస్ట్ క్షేత్రస్థాయిలో ఉండే విలేకరే ముఖ్యమని భావించి ప్రత్యేకంగా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎన్ని మార్పులు జరిగినా జర్నలిస్టుల కోసం ప్రత్యేకంగా ఒక సంక్షేమ నిధి లాగా ఏర్పాటు చేసి అందుకు అనుగుణంగా పనిచేసిన కీలకమైన వ్యక్తుల్లో రామోజీరావు గారు ముందున్నారు. గతంలో నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే ఈనాడులో పని చేయాలి అనే ఒక ప్రతి జర్నలిస్ట్కి ఒక సంకల్పం ఉండేది. ఎందుకంటే ప్రతి క్షణం వచ్చే మార్పులను ఏ విధంగా మనం అనడం చేసుకోవాలి, దాన్ని ఏ రకంగా ప్రజలకు చెప్తే అర్థమవుతుందనే ఒక కొత్త ఒరవడితో కొత్త భాషను కూడా ఈనాడు అంటే ఒక కొత్త భాషను కూడా తీసుకువచ్చి సామాన్య ప్రజలకు, ఉన్నత స్థాయిలో ఉన్న ప్రజలతో పాటు సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా మార్పులను తీసుకొస్తూ ఆ మెలకువలలో ప్రభుత్వాలకు కావచ్చు, అవినీతి అక్రమార్కుల విషయం కావచ్చు, సమాజంలో అసాంఘిక శక్తుల విషయాలను కావచ్చు, సామాన్య ప్రజలకు అర్థమయ్యే విధంగా చూపించిన ఘనత ఈ రోజు వరకు రామోజీరావు గారిదనే చెప్పవచ్చు. అలాంటి వ్యక్తిని తెలుగు రాష్ట్రాలే కాదు ఈ దేశం కోల్పోవడం నిజంగా దిగ్భ్రాంతికర విషయం. ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ నివాళులు.
अमर है, अमर है।
हम सब यहाँ पर प्रेस क्लब निज़ामाबाद प्रेस क्लब निज़ामाबाद पर हमारे मुल्क के बहुत बड़े सहाफ़ी मिस्टर रामोजी राव के इंतकाल पर ताज़ियत की नशिस्त मुनअक़िद की गई और सारे सहाफ़ियों ने उनकी खिदमत को खिराज अक़ीदत पेश किया। वो ई टी वी उर्दू के बानी थे और उनकी जो खिदमत है वो हमेशा याद रखी जाएगी।
शहर निज़ामाबाद के प्रेस क्लब में रामोजी राव एडिटर ईनाडु के थे, जिनका इंतकाल हो चुका है, उनके लिए एक ताज़ियती नशिस्त रखी गई, जो मुल्क के एक मायनाज और बड़े सहाफ़ी थे, जिन्होंने ई टी वी का भी इनक़ाद अमल में लाया और ईनाडु अखबार जो नाइनटीन सेवेंटी फोर में शाये किया गया था, जिसके अनकरीब पचास साल मुकम्मल होने वाले थे, आज यहाँ पर प्रेस क्लब निज़ामाबाद में उनको ताज़ियत पेश की जा रही है। खुदा।